ఈ చెట్టును పెద్ద పల్లేరు లేదా ఏనుగు పల్లేరు అంటారు. చూడండి, ఈ చెట్టుకు ఇట్లా చిన్న చెట్టు ఉంటుంది, గుల్మము చిన్న పొదలాగా కనపడుతుంది. చూడండి, ఇవన్నీ అవే ఇక్కడ పంట పొలంలో దగ్గర ఉన్నాయన్నమాట, గట్టు దగ్గర. చాలా ఔషధ గుణాలు కలిగినటువంటిది. కిడ్నీలో స్టోన్స్ ఉన్నవాళ్ళు ఈ చెట్టు యొక్క ఆకును నీళ్ళల్లో ముంచుకొని దాని ద్వారా వచ్చినటువంటి జిగట వంటి ద్రవాన్ని తాగినట్లయితే కిడ్నీలో ఉన్నటువంటి రాళ్ళు తొందరగా కరిగిపోవడమే కాకుండా మూత్ర విసర్జన చక్కగా జరిగేదానికి బాగా ఉపయోగపడుతుంది. చూడండి ఫ్రెండ్స్, దీని ఆకు ఇలా ఉంటుంది. దీన్ని కొద్దిగా నీళ్ళల్లో అట్లా అద్దామంటే జిగట వంటి పదార్థం వస్తుందన్నమాట. దీని ఫ్లవర్స్ ఇలా ఉంటాయి. చూడండి, చాలా గుత్తులు గుత్తులుగా కాయలు కూడా ఉంటాయన్నమాట. విత్తనాలు.